లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఆ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్లో అయితే ఈరోజు బీరాను, నేతి బీర, లాంగ్ బ్రింజలు, అదే బ్లాక్ లాంగ్ బ్రింజలు, వైట్ ఎగ్ బ్రింజలు, ఇంకా కొన్ని బెండ సీడ్స్ కూడా ఇప్పుడు నాటైపోతున్నామండి. ముందుగా అయితే మనము మన గార్డెన్లో ఉన్నటువంటి పాత మట్టి తీసుకున్నాను. చూడండి, ఆకులన్నీ ఎండిపోయి, అంటే ఎండుటాకులు వేసి మనం గార్డెన్ వేస్టేజ్ చేసి దానిలో మట్టి కప్పేసి ఉంచాను అనమాట. అంతా కంప్లీట్గా కంపోస్ట్ కూడా కొద్దిగా తయారైపోయింది అనమాట. ఇప్పుడైతే ఈ ఎండుటాకులు మాత్రం తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు సాయిల్ మిక్సింగ్ అనేది మనం ఇప్పుడు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకే కనిపిస్తుందో లేదో కంపోస్ట్ కూడా ఎలా అయిపోయిందో. ఇలా ఆకులన్నీ మళ్ళీ కంపోస్ట్లో వేసేసుకుందాం వాటిని. కొద్దిగా ఆ రూటింగ్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఫ్రీగా మనకు రూట్స్ అనేది ఎక్కువ గ్రోత్ రావడానికి నేను కోకోపీట్ వాడుతున్నాను. ఇప్పుడు మట్టిని అయితే కలిపేసుకుందామండి. తర్వాత అయితే రూట్స్కు అదేవిధంగా మొక్కలు ఈజీగా మంచిగా పెరగడానికి నేను ఎప్సమ్ సాల్ట్ అనేది కొద్దిగా తీసుకుంటున్నాను. జస్ట్ కొద్దిగా ఒక టూ స్పూన్ స్పూన్ అంతా. ఇందులో చూడండి కంపోస్ట్ వేసాం కదా, చూసారా, ఇది వేరుపురుగు అనమాట. ఇది పడేస్తాను గార్డెన్ నుండి దూరంగా. ఇప్పుడైతే దీన్ని చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి దొరికింది, కనిపించిందా? ఇది పక్కకి వేస్తున్నాను. చాలా రోజులైంది అనమాట ఈ వేసి. చూడండి, ఈ ఆకులన్నీ వేసి చాలా రోజులైంది అనమాట. ఇందులో దీంట్లో కొద్దిగా ఆవు పేడ వేసింటండి అప్పుడు, అందుకే అవి వేరుపురుగు అనేది వచ్చేయింది, ఇంక లేవు.
నీట్గా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు కంటైనర్లన్నీ ఇవి ఇవి నర్సరీ తవా పడేశారండి. ఇవన్నీ నేను మనకి గులాబీ మొక్కలు వస్తాయి కదా, ఆ గులాబీ మొక్కలు పడేసింటే తెచ్చుకున్నాను. ఇందులో అయితే ఇప్పుడు వాడే వాడేస్తున్నాను అనమాట. చూడండి చాలా బాగున్నాయి కదా సాప్లింగ్స్. అదేవిధంగా నారు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి ఎక్కువ గేజ్ కూడా లేవండి, తక్కువ గేజ్ ఉన్నాయన్నమాట. చూడండి ఇవి మనకి గులాబీ మొక్కలు నర్సరీ తవా పడేసింటే రోడ్ అవుట్ సైడ్ అనమాట. పడేసింటే నేను అన్నీ తీసుకొని వచ్చాను అనమాట. దాదాపుగా ఓ పన్నెండు పదహైదు తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడైతే వీటిని నింపేద్దామండి. ఒక టైల్స్ మొక్క ఒకటి ఉంచేస్తున్నాను, రిమైనింగ్ అంతా ఇలా నింపేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నింపేసాను, పక్కకు పెట్టేద్దాం ప్రతిది కూడా. సారీ, టైల్స్ మొక్క పెట్టాలి లోపల. మొత్తం అన్ని ఇప్పుడు చాలా ఉన్నాయి చూడండి, ఇవన్నీ నింపి చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఇవన్నీ నింపేసుకున్నాను, కుండీలన్నీ నింపేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము కొన్ని మన గార్డెన్లో కొన్ని కంటైనర్స్ ఖాళీగా ఉన్నాయన్నమాట. వీటినంతా నింపేశాను. ఇప్పుడైతే ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క సీడ్స్ అనేది నాటుకుంటున్నాను. నాటేసి ఒక చోట నుంచేద్దాం. అంటే వీటికి ఏమి నేమ్స్ ఒకటి మెన్షన్ చేయలేదు, డైరెక్ట్ సీడ్స్ అయితే నాటేసి ఒక చోట ఉంచేద్దాం అనమాట. ఇప్పుడైతే ఒక కుండీలో మన గార్డెన్లో వచ్చినటువంటి సీడ్స్ అనమాట ఇవి. బీర బీర అయితే కొద్దిగా పెద్ద సైజు కంటైనర్లో వాడుతున్నాను. ఇవన్నీ బీర. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ బీర. బెండ విత్తనాలు కూడా కొన్ని పెట్టాను ఆల్రెడీ మన గార్డెన్లో. బెండ విత్తనాలు కాకుండా నేతి బీర వేసేస్తున్నాను. కొద్దిగా ప్రతి దాంట్లోనూ మట్టి అనేది వేస్తున్నాను. ఎందుకంటే ఇలా వేసుకుంటే బాగా మనకి ఇవి కంటే మొక్కలు అనేది సాప్లింగ్స్ బాగా వస్తాయి. వచ్చిన తర్వాత మనము వేరే కంటైనర్లో షిఫ్ట్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఇవన్నీ వేసేసాను. ఇప్పుడైతే దీనికి వాటరింగ్ ఇచ్చేద్దాం. ఇది ఒకటే ఖాళీగా ఉంది. ఇందులో వచ్చి మనము కొన్ని బ్లాక్ బ్రింజలు నారు వేస్తున్నాను అనమాట. అన్నీ ఒక చోట వేసేస్తున్నాను నారు. మళ్ళా వీటిని వేరే కంటైనర్లో షిఫ్ట్ చేసుకుందామండి. నారు మాత్రం వేస్తున్నాను.
తర్వాత అయితే మనం నారు వేసుకునేటప్పుడు వీటిని వాటరింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఇవ్వాలన్నమాట. ఓకే, ఇది బ్రింజలు. ఇంకా లాంగ్ బ్రింజలు, ఎగ్ బ్రింజలు ఉంది, దానికి కూడా ఒక కంటైనర్ మనం రెడీ చేసుకుందామండి. మన గార్డెన్లో అయితే కంటైనర్ ఖాళీగా ఉందని చెప్పేసి తీసుకొచ్చానండి. ఇందులో అయితే ఇప్పుడు మనము ఎగ్ వైట్ బ్రింజల్ అనమాట నారు వేస్తున్నాను ఇందులో అయితే. ఇవి వచ్చిన తర్వాత మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకుందామండి. మిగతావన్నీ ఒక్కొక్కటి నాటాను అనమాట. ఇందులో కూడా ఒక్కొక్కటి నాటాను. మట్టి అయితే కొద్దిగా కప్పేద్దాం. ఇప్పుడు ఇవన్నీ మన గార్డెన్లో ఒక చోట అనేది ఉంచడం జరుగుతుంది. అవి ఎక్కడ చూపెడుతున్నానో మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఇది పూల మొక్క అనమాట, కనిపిస్తుందా? ఇక్కడైతే ప్లేస్ అనేది ఖాళీగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ సెట్ చేసేసి ఇక్కడ పెట్టేసి డైరెక్ట్ మనం వాటరింగ్ అనేది చేద్దాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మనము వాటరింగ్ చేద్దామండి. వాటర్ కూడా ఇచ్చేట వచ్చేటప్పుడు మనము చాలా ఫాస్ట్గా ఇవ్వకూడదండి, స్లోగా ఇవ్వాలన్నమాట. ఇలా శాప్లింగ్స్ వచ్చినప్పుడు కూడా అంతేనండి, మనం నిదానంగా వాటరింగ్ అనేది ఇలా చేతితో చిలకరించాలన్నమాట. లేదంటే సీడ్స్ అన్నీ బయటకు వచ్చేసి మనం నాటినటువంటి సీడ్స్ వేస్ట్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, అంతేనండి ఈ వీడియో. చూశారు కదా, మీరు కూడా ఇలా ఆర్గానిక్ వేలోనే మొక్కలు నాటడానికి ట్రై చేయండి. మన గార్డెన్లో అయితే ఇప్పుడు కొన్ని వెజిటేబుల్ సీడ్స్ మాత్రమే నేను ఇలా నాటుకొని నాటుకున్న తర్వాత మన వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుంటే గ్రోత్ అనేది చాలా మంచిగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలా చేయండి. ఉంటానండి. Happy gardening. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. Bye. Happy gardening. Video నచ్చితే లైక్ చేయండి.